నమస్తే అండి దేవసేన కథలకు స్వాగతం ఈరోజు కథ ఎంఆర్వి సత్యనారాయణమూర్తి గారు రచించిన గృహమేకత స్వర్గసీమ కథలోకి వెళితే మీ అమ్మాయి మాకు నచ్చింది మా అబ్బాయి సాకేత్ కూడా అంగీకారం తెలిపాడు ఇక మనం ముందుకు వెళ్ళడమే తరువాయి అన్నారు వెంకట్రావు రామనాథం గారి కేసు తిరిగి ఆయన మాటలకు రామనాథం వసంతలక్ష్మిల మొహాల్లో ఆనందం వెళ్ళి విరిచింది అంతకు ముందే సుధారాణి తన ఇష్టాన్ని తల్లిదండ్రులకు తెలిపింది వసంతలక్ష్మి లక్ష్మి వైపు చూసి కళ్ళతోనే సేగ చేసింది మిగతా విషయాలు అడగమని అయితే కట్న కానుకల గురించి ఒక మాట అనుకుంటే రామనాథం గారు నెమ్మదిగా అన్నారు చూడండి బావగారు మేము కట్న కానుకలకి వ్యతిరేకం మీరు మీ అమ్మాయికి ఏం పెట్టుకున్నా మాకు అభ్యంతరం లేదు అలాగే పెళ్ళిలో మా అబ్బాయికి ఖరీదైన సూట్ పెట్టాలి పది జతలు బ్రాండెడ్ బట్టలే పెట్టాలి అని మేం కోరం పంతులు గారు చెప్పినట్టు ఏ సందర్భంలో బట్టలు పెట్టాలో అవి పెట్టండి చాలు మీకు ఎలా అవి లేదే అలా పెట్టండి సాంప్రదాయాన్ని పాటించండి అది చాలు ఏమంటారు ఆప్యాయంగా అన్నారు వెంకట్రావు ఆయన మాటలకు రామనాథం వసంతలక్ష్మి చాలా సంతోషించారు మీరు ఎలా చేయమండి అలానే చేస్తాం మీకు ఎక్కడా మాట రానియం అన్నారు రామనాథం ఇంకో విషయం బావగారు మేం కూడా మీ అమ్మాయికి మాకు తోచిన బంగారం అలాగే పొంతులు గారికి చెప్పినట్టు ఎన్ని పట్టు చీరలు పెట్టాలో అన్నీ పెడతాం సరేనా చిన్నగా నవ్వుతూ అన్నారు వెంకట్రావు అలాగే అన్నట్టు తలూపరి రామనాథం కళ్యాణ మండపం అద్దె వీడియోలు ఫోటోలు ఖర్చు చెరిసగం భరించుకుందామని వెంకట్రావు చెప్పగానే ఆనందంగా ఒప్పుకున్నారు రామనాథం తర్వాత పంతులు గారిని పిలవడం పెళ్లి ముహూర్తం పెట్టించడం వేగంగా జరిగిపోయాయి సాకేత్ సుధారాణి పెళ్లి వైభవంగా ఏ విధమైన అలకలు ఇబ్బందులు లేకుండా జరిగింది నూతన దంపతులు ఒక వారం రోజులు హనీమూనికని వెళ్ళి వచ్చారు ఇద్దరు బెంగళూరులో సాఫ్ట్వేర్ ఇంజనీర్లుగా పనిచేస్తున్నారు రామనాథం వసంతలక్ష్మి బెంగళూరు వెళ్ళి కూతురి కొత్త కాపురానికి కావాల్సిన అన్నీ సమకూర్చి తిరిగి శివపురం వచ్చారు రోజూ వియ్యాల వారి మంచితనం గురించే మాట్లాడుకుంటారు రామనాథం వసంతలక్ష్మి ఒక ఆడపిల్ల తండ్రి ఇబ్బందులు ఏమిటో తెలుసుకుని వారిని నొప్పించకుండా పెళ్లి సజావుగా సాంప్రదాయంగా జరిపించిన వెంకట్రావు గారు చాలా గొప్పవారు ఈ రోజుల్లో అటువంటి వారు చాలా అరుదుగా ఉంటారు వసంత అన్నారు రామనాథం బాలకేశ్వరి అవునండి వారు ఏ గొంతుమ కోరికలో కోరకుండా మనకి కష్టం కలగకుండా ప్రవర్తించారు చాలా సదుహృదయాలు ఇద్దరు అంది వసంతలక్ష్మి ఆమెకి చాలా సంతోషంగా ఉంది కూతురు పెళ్లి ఘనంగా ఏ విధమైన ఆటంకాలు లేకుండా జరిగినందుకు పెళ్ళి అయిన తర్వాత వచ్చిన పండుగలకు సుధారాణి సాకేత్ శివపురం రావడం వెళ్ళడం జరిగింది సంక్రాంతి వెళ్ళిన తర్వాత సుధారాణి నిలదప్పడంతో వెంకట్రావు వసుంధరా దంపతులు రామనాథం వసంతలక్ష్మి దంపతులు చాలా ఆనందించారు ఐదు నెలల వచ్చాక సుధారాణి తల్లిదండ్రులను చూడడానికి శివపురం వచ్చింది సాకేత్కి ఆఫీసులో పని ఉండడం వల్ల అతను రాలేదు ఓ ఆదివారం నాడు సాకెత్తు స్నేహితుడు సుధీర్ ఫ్లాట్లో కలిశారు మిత్రబృందం అందరూను సుధీర్ భార్య పురటికి వెళ్ళింది అతను ఒక్కడే ఉంటాడు సుధీర్ మీ ఆవిడ చూడ్డానికి ఇంకా వెళ్ళలేదా వెంకటపతి రాజు అడిగాడు లేదు రాజు పై వారం వెళ్ళాలి అన్నాడు సుధీర్ నువ్వు విజయవాడ వెళ్తే మీ మామ బస్టాండ్కి వస్తాడా అడిగాడు రాజు విజయవాడ తెలియని ఊరు ఏమిటి బస్సు దిగి ఆటోలో మా వాళ్ళ ఇంటికి వెళ్తాను చిన్నగా నవ్వుతూ అన్నాడు సుధీర్ అదే తప్పు మనం సాఫ్ట్వేర్ ఇంజనీర్లో అందరం నెలకి రెండు లక్షల వరకు సంపాదిస్తున్నాం మన పెద్దవాళ్ళు మన రిటైర్మెంట్ నాటికి కూడా ఇంత జీతం తీసుకోలేదు వాళ్ళ అదృష్టం కొద్దీ మనం వాళ్ళకి అల్లుళ్ళుగా వచ్చాం మరి మనల్ని ఎంత గౌరవంగా చూడాలి వాళ్ళు అది మనం వాళ్ళకి తెలియచెప్పాలి లేకపోతే మరీ చులకన అయిపోతాం గొప్ప ధర్మ చెప్పినట్టు చెప్పాడు ద రాజు సుధీర్ ఆలోచనలో పడ్డాడు చేప గాలానికి చిక్కింది అని గ్రహించాడు రాజు సిగరెట్ తీసి వెలిగించాడు రింగు రింగులుగా పొగ వదులుతూ సాకేత్ని చూశాడు మన సాకేత్ని చూస్తే నాకు మరీ బాధ కలుగుతుంది వీడి కట్నం కూడా తీసుకోకుండా పెళ్లి చేసుకున్నాడు అత్తంటి వారి వీడి పట్ల భయపత్రలతో ఉంటారా అంటే అది లేదు ఏరా మీ మామ ఎప్పుడైనా తనకు రైల్వే స్టేషన్కి వచ్చి వాళ్ళ ఊరు తీసుకెళ్ళాడా అడిగాడు రాజు సాకత లేదు అన్నట్టు తలూపాడు గట్టిగా నవ్వాడు రాజు చూసారా ఫ్రెండ్స్ వీడి పరిస్థితి వీడి బెంగళూరులో రైలు ఎక్కి తణిఖీలో దిగి ఆటోనో బస్సును పట్టుకొని వాళ్ళ అత్తవారి ఊరు శివపురం వెళ్ళాలి వెరీ బ్యాడ్ వెరీ బ్యాడ్ అన్నాడు రాజు మరోసారి సిగరెట్ గట్టిగా దమ్ములాగి పగ వదిలాడు మరి నీ సంగతి ఏమిటి అన్నట్టు అతనికి చూశారు సుధీర్ సాకేత్ మీ చూపులకు అర్థం తెలిసింది ఫ్రెండ్స్ నేను ఇక్కడ ఫ్లైట్ ఎక్కి రాజమండ్రిలో దిగేసరికి మా మావ ట్యాక్సీతో ఎయిర్పోర్ట్ దగ్గర రెడీగా ఉంటాడు అందులో ఎక్కి మా అత్తగారింటికి కొత్తపేట వెళ్తాను మా మావకి ఖాళీ లేకపోతే మా భావమతి ట్యాక్సీ తీసుకుని వస్తాడు నన్ను తీసుకువెళ్ళడానికి ఐదు ఏళ్ళ నుంచి అలా మెయింటైన్ చేస్తున్నాను అది మన స్టైల్ అలుడంటే ఆ మాత్రం భయ ఉండాలి మామకి కళ్ళు ఎగరేసి మరీ చెప్పాడు రాజు సుధీర్ సాకేత్ అతని కేసు అలా చూస్తూ ఉండిపోయారు కొద్దిసేపు అయ్యాక ఆఫీస్ గురించి క్రికెట్ సినిమాల గురించి కౌర్లు చెప్పుకున్నారు ముగ్గురు మధ్యాహ్నం హోటల్లో భోజనాలు చేసి ఎవరి ఫ్లాట్కి వాళ్ళు వెళ్ళిపోయారు ఫ్లాట్కి వచ్చాక సాకేత్ ఆలోచనలో పడ్డాడు నిజంగా తానంటే అత్తింటి వారికి తగిన గౌరవం లేదా అన్న అనుమానం కలిగింది మొన్న సంక్రాంతి పండుగకు వెళ్ళినప్పుడు తణుకులో రైలు దిగగానే తాను గమనించాడు చాలామంది తమ బంధువులని రిసీవ్ చేసుకుని ఆటోల్లోనూ ట్యాక్సీల్లోనూ తీసుకువెళ్ళారు సుధ చాలా అందంగా ఉంటుంది కాబట్టి తాను ఆమెని బాగా ఇష్టపడి కట్నం వద్దన్నాడని వాళ్ళు అనుకుంటున్నారా అన్న మరో అనుమానం కూడా సాకేతి వచ్చింది ఎందుకో అతని మనసు చాలా చికాగ్గా అయింది రెండు రోజులు గడిచాక మామగారికి ఫోన్ చేశాడు సాకేత్ కుశల ప్రశ్నలు అయ్యాక సుధని వెంటనే తీసుకువచ్చి దగ్గపట్టివామని చెప్పాడు రిజర్వేషన్ దొరకాలిగా నెమ్మదిగా అన్నారు రామనాథం అదేమీ నాకు తెలీదు రేపొద్దునకి మీ అమ్మాయి నా ఇంట్లో ఉండాలి అని విసుగ్గా అన్నాడు సాకేత్ అల్లుడు ఏదో జాబ్ టెన్షన్లో ఉన్నాడని భావించాడు రామనాథం అప్పటికప్పుడు ఏసీ బస్సుకి రిజర్వేషన్ చేయించి కూతుర్ని తీసుకుని బెంగళూరు వచ్చారు సాకేత్ ఆయనతో మొక్కసరిగా మాట్లాడి ఆఫీస్కి వెళ్ళిపోయాడు ఆ మర్నాడు బయలుదేరి శివపురం వచ్చేశాడు రామనాథం సుధారానికి నెలలు నిండాక బెంగళూరు వెళ్ళారు రామనాథం వసంత లక్ష్మి అప్పుడు కూడా సాకేత్ భావంగానే ఉన్నాడు డెలివరీకి మంచి హాస్పిటల్లో జాయిన్ చేయమని మాత్రం చెప్పాడు రోజు విడిచి రోజు భార్యకి ఫోన్ చేసేవాడు సాకేత్ అది చూసి రామనాథం కొద్దిగా సంతృప్తి చెందారు అల్లుడు ఫోన్లో తనతో విసురుగా మాట్లాడిన సంగతి భార్యకి కానీ కూతురికి కానీ చెప్పలేదాయన రోజులు వేగంగా గడిచిపోయాయి సుధారానికి నిప్పులు రావడంతో శివపురంలోనే ఉన్న డాక్టర్ కామేశ్వరి హాస్పిటల్లో జాయిన్ చేశారు పండెంటి బాబు పుట్టాడు వంశోద్ధారడు పుట్టాడని వెంకట్రావు వసు చాలా సంతోషించారు హైదరాబాద్ నుంచి వచ్చి మన చూసి వెళ్ళారు సాకేత్ అంతకుముందే వచ్చి కొడుకును చూసి వెళ్ళాడు పెద్ద హాస్పిటల్లో కాకుండా చిన్న హాస్పిటల్లో జాయిన్ చేశారని మామగారిని విసుక్కున్నాడు సాకేత్ అప్పుడు వసంతలక్ష్మి ఆయన పక్కనే ఉంది అల్లుడి ప్రవర్తనకి ఆమె విస్తుపోయింది మీ దగ్గర డబ్బు లేకపోతే హాస్పిటల్ ఖర్చు నేను పెట్టుకునేవాడినిగా అని సాకేత్ అన్న మాట వారిద్దరిని బాధించింది బాబుకి ఐదు నెల వచ్చాక కూతుర్ని మనవడిని తీసుకువెళ్ళి బెంగళూరులో దిగబెట్టి వచ్చారు రామనాథం వసంతలక్ష్మి సుత ఆఫీసుకి ఆఫీస్కి సెలవు పెట్టి ఇంటి దగ్గరే ఉండి బాబును చూసుకుంటుంది వెంకట్రావు వసుంధరా బెంగళూరు వెళ్ళి నెలాళ్ళు ఉండి మనవడతో గడిపి వచ్చారు బాబుకి ఏడాది ఎండింది సుధారాణి మరలా నెల తప్పింది అప్పటికి ఆమె ఉద్యోగం మానేసింది భర్త సలహా మీద మూడో నెల వచ్చాక రామనాథం వసంతలక్ష్మి బెంగళూరు వెళ్ళి వారం ఉండి వచ్చారు అప్పుడు కనిపెట్టింది సుధా తన తల్లిదండ్రులతో భర్త సరిగ్గా మాట్లాడడం లేదని మీరు మా అమ్మ నాళ్లతో సరిగ్గా మాట్లాడట్లేదు ఎందుకని అని అడిగింది భర్తని ఏం మీ వాళ్ళు నీ కంప్లైంట్ చేశారా మొహం చిరాగ్గా పెట్టి అన్నాడు సాకేత్ మా వాళ్ళు అటువంటి మనుషులు కారు నెమ్మదిగా అంది సుధా అంటే మా వాళ్ళు కంప్లీట్ నేచర్ ఉన్నవాళ్ళు అని అర్థమా ఎటకారంగా అన్నాడు సాకేత్ అతని మాటలకి ఆమె చాలా బాధపడింది నేను ఇప్పుడు అత్తయ్య మావయ్యల గురించి ఏమీ అనలేదుగా అంది నెమ్మదిగా భర్త తనతో బాధనకు దిగుతున్నాడని ఆమె గ్రహించింది చూడు సుధా నా ఆఫీస్ వర్క్ టెన్షన్ నాకు ఉంటుంది ఇంటికి వచ్చిన వాళ్ళతో కబుర్లు చెబుతూ ఎలా అన్నాడు లాజిక్గా సుధారాణి సంభాషణ పెంచకుండా మౌనం వహించింది వెంకట్రావు వసుంధర వచ్చినప్పుడు ఉదయం సాయంత్రం ఎంతసేపు వాళ్లతో కవులు చెప్పాడో తనే ఒకటి రెండుసార్లు మావయ్య గారి భోజనానికి ఆలస్యం అవుతుందని భోజనాలు అయ్యాక మాట్లాడుకోండి అని చెప్పడం గుర్తుకు వచ్చింది సుధారాణికి మొత్తానికి ఏదో జరిగింది అందుకే భర్త ప్రవర్తనలో మార్పు వచ్చిందని గ్రహించింది మరుసటి నెలలో వంట మనిషిని పెట్టాడు సాకేత్ చూడు సుధా వంట చేయడానికి మనిషి ఉంది పనిచేయడానికి పని మనిషి ఉంది నువ్వు బాబుని చూసుకుంటూ నీ ఆరోగ్యం పట్ల జాగ్రత్తగా ఉండు మనసులో వేరే ఆలోచనలు పెట్టుకోకు అన్నాడు సాకేత్ అలాగే అంది చిన్నగా నవ్వుతూ కూతురికి ఏడో నెల వచ్చాక పురుడికి తీసుకువెళ్ళడానికి వచ్చాడు రామనాథం వసంతలక్ష్మి లక్ష్మి మీరు సుధని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి మొన్నటిలా కాకుండా టౌన్లో మంచి హాస్పిటల్లో జాయిన్ చేయండి డబ్బు కావలస్తే ఫోన్ చేయండి నేను పంపుతాను అన్నాడు నిష్ఠూరంగా సాకేత్ అలాగే బాబు నువ్వు చెప్పినట్టే చేస్తా చాలా నెమ్మదిగా అన్నారు రామనాథం తండ్రిని ఆ స్థితిలో చూసి చాలా బాధపడింది సుధా మర్నాడే బయలుదేరి శివపురం వచ్చారు ముగ్గురు రెగ్యులర్గా డాక్టర్ దగ్గరికి తీసుకువెళ్ళి చెకప్ చేస్తున్నారు తొమ్మిది నెలల రాగానే డాక్టర్ చెప్పిన డేట్కి పదిహేను రోజుల ముందే తణుకుల్లో పెద్ద నర్సింగ్ హోమ్లో చేర్పించారు ఇంత ముందు ఎందుకు నాన్న అని కూతురు అంటే మళ్ళీ ఎల్లుడికి కోపం వస్తుందమ్మా అన్నారు రామనాథం కొద్ది రోజులు గడిచాయి సుధకి ఆడపిల్ల పుట్టింది అల్లుడికి ఫోన్ చేసి చెప్పారు రామనాథం సాయంత్రం ఫ్లైట్కి రాజమండ్రి వచ్చి అక్కడి నుంచి ట్యాక్సీలో తణుకు వచ్చాడు సాకేత్ నర్సింగ్ హోమ్ చూసి కొంత సంతృప్తి వ్యక్తం చేశాడు పాపని చూసి మర్నాడు బెంగళూరు వెళ్ళిపోయాడు తర్వాత పాప బరసాల రోజున మామగారిని అత్తగారిని అకారంగా విసుకొన్నాడు సాకేత్ వసంతలక్ష్మి లక్ష్మి చెల్లుడు సుహాసిని అక్కగారికి సహాయం చేయడానికి రాజమండ్రి నుండి వచ్చింది సాకేత్ ప్రవర్తన చూసి విస్తుపోయింది మూడు నెలలు అయినా పిల్ల ఒళ్ళు చేయలేదని అక్కాబావులు చంటి పిల్లని సరిగ్గా చూడలేదని సాకేత్ నిష్ఠూరంగా మాట్లాడడం సుహాసినికి విచిత్రంగా అనిపించింది కొందరు చిన్నపిల్లలు త్వరగా ఒళ్ళు చేస్తారు మరికొంతమంది ఆలస్యంగా ఒళ్ళు చేస్తారు ఇంత చిన్న విషయానికి సాకేత్ ఇలా అలా గొడవ చేయడం సబబు కాదనిపించింది ఆ మాట ఎక్కగారితో అంది నువ్వు ఊరుకోవే బాబు అతనికి ఈ మధ్యన కోపం ఎక్కువయ్యింది అతని మాటకి ఎవరు ఎదురు చెప్పినా ఆ కోపం మరింత పెరుగుతుంది అందుకే మేమేం మాట్లాడటం లేదు అంది చిన్నగా వసంత లక్ష్మి పెళ్లిలో ఎంత చక్కగా మాట్లాడాడు ఎంత వందనంగా ఉన్నాడు ఇప్పుడు ఇలా తయారయ్యేమిటి అని వాపోయింది సుహాసిని కాలచక్రంలో రెండేళ్ళు గుర్రును తిరిగాయి ఒకరోజు వసంత లక్ష్మి చెల్లెలికి ఫోన్ చేసింది సుధా పిల్లలు బెంగళూరు నుండి వచ్చారు సంక్రాంతి పండుగకి నువ్వు కూడా శివపురం రా నాకు తోడుగా ఉండవు కానీ మనవల్ని కూడా చూసినట్టు ఉంటుందని చెప్పింది అక్క సాకేతిని తలుచుకోగానే సుహాసిని గుండె దడదడలాడింది కానీ అక్క ఎంతో ప్రేమగా పిలవడంతో కదనలేకపోయింది మర్నాడే రాజమండ్రిలో బస్సు ఎక్కి శివపురం వచ్చింది గేటు తీసుకుని లోపలికి వచ్చిన సుహాసిని అక్కడ దృశ్యం చూసి అవాక్కయ్యింది అయ్యింది కూర్చుని సాకేత్ పూరిలు ఒత్తున్నాడు చప్పుడు చేయకుండా అలాగ నిలబడి చూస్తుంది ఐదు నిమిషాలు అయ్యేసరికి పేపర్ మీద పెట్టిన పూరీలు పట్టుకుని వంటింట్లోకి వెళ్ళాడు సాకేత్ అప్పటికే స్టవ్ మీదున్న మూకుడిలో పూరీలు వేశాడు పది నిమిషాలలో పూరీలు తయారయ్యాయి ఈలోగా నెమ్మదిగా వచ్చి హల్లో ఉన్న కుర్చీలో కూర్చుంది సుహాసిని అత్తయ్యా నా టిఫిన్ అయిపోయింది మీ వంట ఇంకా మొదలు పెట్టలేదు అది కూడా నేను చేసేనా వంటింట్లోంచే గట్టిగా అన్నాడు సాకేత్ నా పూజ అయ్యాక వంట నేనే చేస్తాను ఆ టిఫిన్ నువ్వు నీ పిల్లలు తినండి కూర చేసి బేసిన్లో పెట్టాను తీసుకో ఒక పది నిమిషాలు నన్ను మాట్లాడించుకు ప్రేమగా విసుక్కుంది వసంత లక్ష్మి పిల్లలు టిఫిన్ రెడీ రండి రండి అంటూ హలులోకి వచ్చిన సాకేత్ సుహాసిని చూసి చిన్నత్తయ్య గారు బాగున్నారా ఎంతసేపు అయింది వచ్చి అని పలకరించాడు బాగున్నాను అన్నట్టు తలాడించింది సుహాసిని ఆమె ఇంకా భయం భయంగానే ఉంది ఎప్పుడు ఏమంటాడోరని బెడ్రూంలో నుంచి పిల్లలతో వచ్చిన సోద పిన్ని బాగున్నావా అని పలకరించి లోపలికి వెళ్ళి మంచినీళ్ళు తీసుకువచ్చి ఇచ్చింది సుహాసినికి పిల్లలు తండ్రి దగ్గరికి చేరిపోయారు టిఫిన్ కోసం వాళ్ళకి పూరీలు మొక్కలు చేసి చాలా శ్రద్ధగా పెడుతున్నాడు సాకేత్ ఇది కలో నిజమో తెలియక అయోమయంగా కేసి చూసింది సుహాసిని నేను చెబుతాను అన్నట్టు కళ్ళతోనే సైగ చేసింది సుధ పిల్లలు టిఫిన్ అయ్యాక తను టిఫిన్ తిన్నాడు సాకేత్ కాసేపటికి రామనాథం స్కూటర్ మీద కూరలు సరుకులు తెచ్చారు సాకేత్ వెళ్ళి గబగబా సంచి అందుకున్నాడు ఆయన చేతిలోంచి నేను తెస్తానన్నాను కదా మీరెందుకు వెళ్ళారు అన్నాడు నెమ్మదిగా మామగారితో హాలులో ఉన్న సుహాసిని పలకరించారు రామనాథం లోపలికి వెళ్ళి ప్లేట్లో పూరీలు తెచ్చి మామగారికి ఇచ్చాడు సాకేత్ ఇవాళ టిఫిన్ నేనే చేశాను మావయ్య ఈ ఆడవాళ్ళని నమ్ముకుంటే లాభం లేదని నేనే రంగంలోకి దిగాను టిఫిన్ తిని చెప్పండి ఎలా ఉందో అన్నాడు ఒక పూరీ తిని చాలా బాగుంది అల్లుడు అని మెచ్చుకున్నారు రామనాథం నాన్న కూర అమ్మ చేసింది ఈయన పూరీలు మాత్రమే చేశారు అంది గారంగా సుధా తండ్రి పక్కన చేరి దానికి ఆయన నవ్వుతూ కూర ఒకటే తినలేం కదా బంగారం అల్లుడు పూరీలు చేయబట్టే టిఫిన్ తయారైంది చాలా బాగుంది కూడా అన్నారు ఓ నాన్న నువ్వు పార్టీ మార్చేసి మీ వైపు మాట్లాడుతున్నావు అని అంది బొంగమూతి పెట్టి సుధా మీరిద్దరూ నా రెండు కళ్ళురా తల్లి అని ఆమె తలపై చేయి వేసి నిమిరారు రామనాథం సాకే సుధ వైపు తిరిగి నేను ఇప్పుడే బయటికి వెళ్ళి వస్తాను అని చెప్పి మావయ్య స్కూటర్ నేను తీసుకువెళ్తాను అని బయటికి వెళ్ళాడు అతను అలా బయటికి వెళ్ళగానే సుహాసిని సుధారాణితో నేను ఈ సస్పెన్స్ భరించలేకపోతున్నాను ఏం జరిగిందో చెప్పు అంది ఆతృతగా ముందు టిఫిన్ దిందువుగానే రా ఆ తర్వాత నీకు అన్నీ చెబుతాను అని టిఫిన్ తీసుకువచ్చి సుహాస్రిని బెడ్రూమ్లోకి తీసుకువెళ్ళింది సుధా మా వారు నాన్న మీద నా మీద అకారణంగా చిరాకు పడటం సూటిపోటి మాట్లాడడం మావయ్య గారికి తెలిసింది రెండేళ్ల క్రితం మా అత్తగారు హార్ట్ అటాక్తో వచ్చి పోయారు కదా ఆరు నెలల క్రితం ఆయన బెంగళూరు వచ్చారు నేను వంటింట్లో ఉన్నాను టిఫిన్ చేస్తూ మా వారు మావయ్య గారు ఏదో మాట్లాడుకుంటున్నారు టిఫిన్ తయారయ్యాక ప్లేట్లో పెట్టి ఇవ్వబోతూ నా గురించి ఏదో ప్రస్తావన రావడంతో గది యువతలే ఆగిపోయాను చూడు సాకేది కోడలు అంటే మన ఇంటి దేవత కింద లెక్క పెళ్ళి కాగానే తన ఇంటి పేరు తన గోత్రం అన్నీ వదులుకుని అత్తంటికి వస్తుంది మన వంశ అభివృద్ధికి సహకరిస్తుంది అందుకే అటువంటి అమ్మాయిని మనం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి ఆమె మనసుకు కష్టం కలిగే విధంగా మనం మాట్లాడకూడదు ప్రవర్తించకూడదు అంతేకాదు ఆ అమ్మాయిని మన ఇంటికి పంపిన ఆమె తల్లిదండ్రులను కూడా మనం గౌరవించాలి అప్పుడే రెండు కుటుంబాలు ఆనందంగా సంతోషంగా ఉంటాయి మా తరం అయిపోయింది మీ తరం వచ్చింది తర్వాత మీ పిల్లల తరం వస్తుంది కానీ విలువలు సంప్రదాయాలు పెద్దల పట్ల గౌరవాలు నిరంతరం కొనసాగాలి అది మరిచిపోకు నీ ప్రవర్తనలో ఇటీవల వచ్చిన మార్పు బంధువుల ద్వారా తెలిసి ఎంతో ఆశ్చర్యపోయాను బాధపడ్డాను నీ భార్య నాతో ఎంత ప్రేమగా గౌరవంగా ఉండాలని కోరుకుంటావో అంతే గౌరవాన్ని ప్రేమని ఆమె తల్లిదండ్రుల పట్ల నువ్వు చూపించాలి కదా ఎంతో పద్ధతిగా పెరిగిన నీలో కొత్తగా ఈ దురుస్తానం ఎలా వచ్చిందో నాకు తెలియదు కానీ ఇది చాలా తప్పు వెంటనే సరిదిద్దుకో మన ప్రవర్తన నలుగురికి ఆదర్శంగా ఉండాలి కానీ ఇతరులు వెలెత్తి చూపేలా ఉండకూడదు నీ భార్యతో నీ అత్తింటి వారితో సక్రమంగా ప్రవర్తిస్తారని నాకు మాట ఇవ్వు నా చివరి రోజులు ప్రశాంతంగా గడవాలని నేను కోరుకుంటున్నాను కాదు నేను ఇలాగే ఉంటాను అంటావా నీ ఇష్టం నేను ఇంకా ఎప్పుడూ నీ గుమ్మం తొక్కను ఏదైనా ఆశ్రమంలో చేరిపోతాను అన్నారు మావయ్య గారు ఒక నిమిషం మౌనంగా ఉన్నాక స్నేహితుల మాటలు తలకెక్కి సంస్కారహీనంగా ప్రవర్తించారు నన్ను క్షమించండి నాన్న మీరు చెప్పినట్టే ఇకపై అందరితో మర్యాదగా ప్రేమగా మసూలుకుంటాను అని మా వారు అనడం నాకు వినిపించింది రెండు నిమిషాలు ఆగి తర్వాత నేను టిఫిన్ తీసుకువెళ్ళి మావయ్య గారికి ఇచ్చాను అప్పటి నుండి మా వారిలో మార్పు వచ్చింది మా పెళ్ళి అయిన కొత్తలో మా అందరి పట్ల ఎంత ప్రేమగా ఉండేవారో దానికి రెట్టింపు ప్రేమగా ఉంటున్నారు మొన్న నాన్నకి జ్వరం వస్తే ఆయనే డాక్టర్ దగ్గర తీసుకువెళ్ళి చూపించారు అదీ సంగతి పిన్ని అంది సుధారాణి అప్పటికి సుహాసిని టిఫిన్ తినడం పూర్తి అయ్యింది ఏమైతేనే మీరు కష్టాల పర్వం నుండి సుఖాల పర్వంలోకి అడుగుపెట్టారు సంతోషం అంది సుహాసిని వీళ్ళు ఇద్దరు బెడ్రూమ్లోంచి బయటకు వచ్చేసరికి హాలులో కనిపించిన దృశ్యం చూసి మరోసారి విస్తుపోయింది సుహాసిని సాకేత్ కత్తిపేట దగ్గర కూర్చుని పరసప్పటినే ముక్కలు తొరుగుతున్నాడు రెండు నిమిషాల్లో ముక్కలు చేసి కత్తిపేట లోపలి పెట్టి వచ్చాడు చేతులకు నూనె రాసుకొని మొక్కల నుండి పనస్తల్లు తీస్తున్నాడు ఇంతలో టేపాయ మీద ఫోన్ మోగింది సంసారం సంసారం ప్రేమ సుధాపూరం నవజీవనసారం అంటూ నాన్న నీ ఫోన్ అంటూ సాకేత్ కూతురి తన బుల్లి చేతులతో ఫోన్ పట్టుకొచ్చింది ఆన్ చేసి తను నా చెవి దగ్గర పెట్టరా బంగారం అన్నాడు సాకేత్ పనస్తల్లు తీసే పనిలో కొనసాగిస్తూ అది చూసి వంటింటి దగ్గర నుండి రామనాథం వసంతలక్ష్మి నిండుగా నవ్వుకున్నారు ఇదండి ఈ కథ గృహమే కథ స్వర్గసీమ ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి ప్లీజ్ సబ్స్క్రైబ్ మై ఛానల్ థ్యాంక్ యూ